క్షీరాబ్ది ద్వాదశి రోజు నువ్వు చెప్పినట్టు తులసికిను ఉసిరి చెట్టుకి కళ్యాణం చేయడం.
తులసికి కళ్యాణం చేయడం. ఆ రోజు కుదరని వాళ్ళు పూర్ణిమ నాడైనా చేస్తారు.
పూర్ణిమ రోజు చేస్తారు. కార్తీక పూర్ణిమ రోజు 360 ఒత్తులు వెలిగిస్తారు. ఎందుకది?
అంటే ఇంట్లో పూజ ఒకళ్ళే చేస్తారు కదా, మనం ఒకసారి చెప్పుకున్నాం.
అవును.
మగవాళ్లే చేస్తారు.
అవును.
అలా ఒక్కళ్ళే పూజ చేసిన తర్వాత అప్పుడప్పుడు అనిపిస్తుంది నేను కూడా దీపం పెట్టుకుంటే బాగుండేది కదా అని. అట్లా పెట్టుకోని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, కుటుంబంలో 10 మంది ఉండేవాళ్ళు పూర్వకాలం.
హ్మ్. హ్మ్.
పోనీ పెట్టుకుందామంటే తప్పు, ఒక్కళ్ళే పెట్టాలి దీపం, ఒకళ్ళే పూజ చేయాలి. వంటిల్లు పూజ గది రెండు ఉన్నాయంటే కుటుంబం విడిపోయినట్టే లెక్క.
అవును.
అంచేత ఒకళ్ళు చేసిన తర్వాత మళ్ళీ చేసుకోవాలంటే కొంచెం నూనె వేస్తారు, దండం పెట్టుకుంటారు, అంతే తప్ప చేయరు. కనుక అది ఒకటి. రెండోది, బాగా చేసేవాళ్ళు కూడా అప్పుడప్పుడు ఒక్కో రోజు ఏదో కారణంగా చేయలేకపోవచ్చు, దీపం పెట్టలేకపోవచ్చు.
అవును.
అప్పుడప్పుడు మిస్ అవుతాం. ఎప్పుడు మిస్ అయ్యామో, ఏం తేడా చేశామో అని చెప్పి 360 రోజులకి 365 వెయ్యాలి కదా, 365 ఒత్తులు వేసి వెలిగిస్తారు. అందుకు ఈ మధ్య ఇంకోళ్ళు మాట అడిగారు, నాకు చాలా ఆశ్చర్యం కలిగింది.
అంటే హ్మ్.
365 అంటే నావి 365, మా ఆయనవి కూడా 365 వెలిగించాలి కదండి అంది.
<laughs>
ఆయన వెలిగించుకుంటాడు.
ఆ!
అట్లయితే పిల్లలవి. మరి ఇంకోటి రెండే సొత్తులు కదా, కనీసం 365 ఇంటూ 2 పొద్దున సాయంత్రం కదా, 365 ఇంటూ 4, ఇక లెక్కేసుకుంటూ పోతే ఎంతన్నా ఉంటుంది. ఇది ఏదో నువ్వు తుమ్మితే నా ముక్కు ఊడుతుందని భయపడ్డంగా ఉంటుంది ఇదంతా, అంతకన్నా ఇంకోటి ఏం లేదు.